గత వైసీపీ ప్రభుత్వ నిర్వాకం టిడ్కో లబ్ధిదారులకు శాపంగా మారింది. ఇళ్ల నిర్మాణం పేరుతో గత ప్రభుత్వం తీసుకున్న రుణాలు లబ్ధిదారుల మెడకు చుట్టుకుంటున్నాయి. బ్యాంకుల నుంచి నోటీసులు వస్తుండటంతో టిడ్కో లబ్ధిదారులు తలలు పట్టుకుంటున్నారు. ప్రభుత్వం తమ పేరు మీద తీసుకున్న రుణాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
కృష్ణా జిల్లా ఉయ్యూరు పట్టణ పరిధిలోని జెమినీ స్కూల్ ఎగినపాడు గండిగుంటలో గత తెలుగుదేశం ప్రభుత్వం 2500కు పైగా టిడ్కో గృహాలు మంజూరు చేసింది. ఉయ్యూరులోని 9 బ్యాంకుల నుంచి 1000 మందికి పైగా టిడ్కో లబ్ధిదారుల పేరుతో గత వైసీపీ ప్రభుత్వం 25 కోట్ల 67 లక్షల రూపాయల రుణం తీసుకుంది. వాటి తాలూకా ఈఎంఐలు చెల్లించాలని, లేకుంటే చర్యలు తప్పవంటూ బ్యాంకర్లు లబ్ధిదారులకు ఫోన్లు, మెసేజ్లు పంపిస్తున్నారు. తాజాగా లీగల్ నోటీసులు సైతం జారీ చేస్తూ ఉండటంతో టిడ్కో లబ్ధిదారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడు అందిస్తారో తెలియని ఇళ్లకు రుణ వాయిదాలు ఎలా చెల్లించాలని ప్రశ్నిస్తున్నారు.
బ్యాంకు వాళ్ళు ఏమో 2 సార్లు నోటీస్ పంపించారు మాకు. మాకు ఇల్లు ఉంది, మేము ఎట్టా కడతామంటే మేము కట్టము. నోటీసులు పంపించినా మేము ఇల్లు మేము కట్టం, రూపాయి కూడా కట్టం, మేము ఇంటి అద్దెలు కడతాము, మీకే కడతాం, మాకు ఇల్లు ఇచ్చినాక మేము కడతామని మేము చెప్పాం. డబుల్ బెడ్రూమ్కి మొత్తం ఈ ప్రభుత్వంలో 25,000, ఆ ప్రభుత్వంలో 25,000 కట్టాం, మొత్తం 50,000 కట్టాం. ఇప్పుడు ఇల్లు లేదు, ఏమీ లేదు. ఇటు అద్దెలు కట్టుకొని అటేమో లోన్లు కట్టాలంటే ఎక్కడ కడతాం మేము?
ఏమండి మేడం గారు, మేము ఇది ఏంటంటే ఇలాగ మీరు ఇల్లు లోన్ తీసుకున్నారు కదా అన్నారు. మేము ఏ లోన్ తీసుకోలేదు, మాకు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు అన్నాను నేను. అంటే తీసుకున్నారు కదా, ఇంటికి లోన్ ఇచ్చాం కదా అంటే మేము కట్టలేము మేడము. సంతకాలు మరి మీరు ఎలా పెట్టారంటే అందరూ పెట్టారు, మేము పెట్టాము. అంతేగాని సంతకాలు పెడితేప్పుడు మీరు నెలకి ఇంత కట్టాలా మనిషి మాతో చెప్పలేదు. ఇల్లు వస్తుందంటే ఆస్తి సంతకాలు పెట్టాము, మేము ఇప్పుడు కట్టాలంటే కట్టలేము, మాకు నోటీస్ వచ్చింది అంతేనా, మేము కట్టవలసిందేనమ్మా, అదేదో కిటికీ వాళ్ళు మీరు అడగండి, కట్టవలసిందే అన్నారు.
టిడ్కో ఇళ్ల కోసం బ్యాంకుల నుంచి లబ్ధిదారులు పాక్షిక ఒప్పందం చేసుకుంటే రుణం మంజూరు చేసినట్లే. నాటి నుంచి 2 ఏళ్ల వరకు లబ్ధిదారులు వాయిదాలు చెల్లించనవసరం లేదు. ఆ గడువు కొంతమందికి ఇప్పటికే పూర్తి కావడంతో బ్యాంకుల నుంచి నోటీసులు అందుతున్నాయి. 1-2 వాయిదాలు చెల్లించకపోతే డిఫాల్టర్లుగా మారతారని బ్యాంకర్లు హెచ్చరిస్తుండటంతో లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము రుణాలు కట్టలేమని బ్యాంక్ అధికారులకు చెప్తున్నా పట్టించుకోవడం లేదని మహిళలు వాపోతున్నారు. రుణాలిచ్చి ఇళ్లు ఇవ్వకుండా బ్యాంకులు వేధింపులకు దిగడం సరికాదంటున్నారు.
25,000 కట్టాము. ఐడిబి బ్యాంక్ ఆయన 2-3 సార్లు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేము డబ్బులు అయితే కట్టము, మాకు ఏ గవర్నమెంట్ ఏ చెప్తే ఆ రూల్ ప్రకారం మేము పాటిస్తాం అన్నారు. లేదు మీరు డబ్బులు కట్టాల్సిందే అన్నారు. మేము డబ్బులు కట్టం, అయితే మా బాండ్ మాకు ఇచ్చేయండి అని అన్నారు. ఆహా తీసుకోవాలా, ఇచ్చేయండి అంటే మా క్యాష్ మాకు ఇచ్చేయండి, మేము బాండ్ ఇచ్చేస్తాం అన్నాం.
కట్టాం, 25,000 ఒకటి కట్టాం, అదేంటది 12,500 ఒకటి కట్టాం. మా ఇద్దరు అబ్బాయిలు కట్టారు. మరి మాకు కట్టేస్తుంటే నెలలకి ఫోన్లు వస్తుంటే మేము ఎక్కడ కడతాం? మీరు ఎందుకు సంతకం పెట్టారు, అందుకే డబ్బులు కట్టమంటున్నారు. మేము ఎలా కడతాం? ముందు అప్పులోడి మేము కట్టేసి మళ్ళీ తిరిగి కట్టాలని మేము ఎక్కడ కడతాం? పంపిస్తే కడతాం అంటున్నాం. అలా కుదరదంట, మేము కట్టాల్సింది అంటున్నారు.
స్టార్టింగ్ ఫస్ట్ 25,000 కట్టామండి, తర్వాత 25,000 50,000 కట్టాము. వాటికి ఇంకా వడ్డీలు కడతానే ఉన్నామండి. ఇప్పటి వరకు ఇల్లు ఇవ్వలేదు, బ్యాంకులో లోన్ తీసామని చెప్పి ఎప్పటి నుండో ఫోన్లు వస్తున్నాయండి. మాకు ఇల్లు ఇవ్వలేదు కదా, మేము ఎలా లోన్ కడతామని అంటే ర్యాష్గా మాట్లాడుతున్నారు బ్యాంక్ వాళ్ళు. ఇప్పుడేమో నోటీసులు పంపించారండి, వారం రోజుల్లో 3 లక్షల చిల్లర కట్టాలని చెప్పి అంటున్నారు. మేము మధ్యతరగతి వాళ్ళమండి, ఎలా తీసుకొచ్చి కడతాము? మాకు ఇల్లు ఇస్తే మేము కడతామండి. ఇక్కడ అద్దెలు కట్టుకొని అక్కడ లోన్లు కట్టాలంటే మా వల్ల కాదు.
టిడ్కో ఇళ్లు వస్తున్నాయిలే అని సంబరపడ్డ లబ్ధిదారులు అప్పులు తెచ్చి మరీ డిపాజిట్లు చెల్లించారు. కూటమి ప్రభుత్వంలోనైనా తమకు ఇళ్లు వస్తాయని లబ్ధిదారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.